భారత్ శ్రీలంకతో జరిగిన వార్మప్ మ్యాచ్లో అదరగొట్టింది. ఇరవై ఓవర్లో నూట ఎనభై రెండు పరుగులు చేసింది కేవలం ఐదు వికెట్ల నష్టానికి. బంగ్లాదేశ్ ఇరవై ఓవర్లు పూర్తిగా ఆడి కేవలం నూట ఇరవై రెండు పరుగులు చేసింది. టీమిండియా బ్యాటింగ్ చూస్తే ఒక్క బ్యాట్స్మెన్ అయితే అసలు ఎందుకు సెలెక్ట్ చేస్తున్నారో అని పదే పదే విమర్శలు వస్తున్నా కానీ తనకి అవకాశాల మీద అవకాశాలు ఇస్తున్నారు. ఇంకా ఆ ఒక్క ప్లేయర్ పక్కన పెడితే మిగిలిన ప్లేయర్లు అందరూ అద్భుతంగా ఆడారు. ఆ ప్లేయర్ గురించి చివరిలో చెప్తాను. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు మీరైతే ఒక లైక్ కొట్టండి. టీమిండియా బ్యాటింగ్ లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రిషబ్ పంత్. కేవలం ముప్పై రెండు బంతుల్లోనే హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. తర్వాత హార్దిక్ పాండ్యా ఇరవై మూడు బంతుల్లో నలభై పరుగులు చేశాడు, మూడు సిక్సర్లు రెండు ఫోర్ల సహాయంతో. అంతేకాకుండా బౌలింగ్ లో హార్దిక్ పాండ్యా మూడు ఓవర్లో ముప్పై పరుగులు మాత్రమే ఇచ్చి ప్రధానంగా ఒక వికెట్ పడగొట్టాడు. వరల్డ్ కప్ కి ముందు వార్మప్ మ్యాచ్ ని బాగా సద్వినియోగం చేసుకున్నాడు హార్దిక్ పాండ్యా. అయితే ఈ మ్యాచ్ కి ముందు ఐపీఎల్లో తీవ్రంగా విఫలమయ్యాడు, విమర్శలు, ఇక పర్సనల్ లైఫ్ లో కూడా తీవ్ర ఇబ్బందులు గురవుతున్నాడు. అతన్ని ఎందుకు తీసుకున్నారా అన్న దానికి అయితే ఇలాంటి ఇన్నింగ్స్ ఆడటం ద్వారా తన మీద వస్తున్న విమర్శలకి చెక్ పెట్టాడు. మ్యాచ్ లో రోహిత్ శర్మ కెప్టెన్సీ వేరే లెవెల్. ఎందుకంటే టాస్ గెలిచిన తర్వాత రోహిత్ శర్మ ఫస్ట్ బ్యాటింగ్ చూస్ చేసుకున్నాడు. ఎందుకంటే భారత్ చేస్ చేసేటప్పుడు చాలా స్ట్రాంగ్ టీం, బ్యాటింగ్ బలంగా ఉంటుంది. అలాంటప్పుడు ఫస్ట్ బ్యాటింగ్ చేసేటప్పుడు కూడా మనం స్ట్రాంగ్గా తయారవ్వాలి. అది కాకుండా మనం ఆడేది విదేశాల్లో, ఆ పిచ్చెస్ మీద బ్యాటింగ్ టెస్ట్ అనేది జరగాలి. అలాంటి సందర్భంలో ఫస్ట్ బ్యాటింగ్ చేసుకొని అద్భుతంగా ఆడి తర్వాత బౌలింగ్లో కూడా భారత్ అద్భుతం చేసింది. రవీంద్ర జడేజా మరియు కుల్దీప్ యాదవ్ని మినహాయిస్తే ప్రతి ఒక్క బౌలర్ కూడా వికెట్లు పడగొట్టారు. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఒక బ్యాట్స్మెన్ అయితే తీవ్రంగా ఇబ్బంది పడ్డాడు బ్యాటింగ్ ఆడేటప్పుడు అని చెప్పి. అది ఎవరో కాదు, శివం దుబే. శివం దుబే పదహారు బంతుల్లో పద్నాలుగు పరుగులు మాత్రమే చేశాడు. సేమ్ ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇచ్చాడంటే ఐపీఎల్ ఎలిమినేటర్ మ్యాచ్లో ఆర్సీబీ అగేనిస్ట్గా ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇచ్చాడో అలాంటి పర్ఫార్మెన్స్ అయితే కంటిన్యూ చేశాడు. తను ఆడేది వార్మప్ మ్యాచ్ అయినప్పటికీ కూడా తను ఫ్రీగా ఆడలేకపోయాడు. ఎలాంటి ప్లేయర్ని పక్కన పెట్టి రింకు సింగ్ వంటి ప్లేయర్ని తీసుకుంటే చాలా ఉపయోగపడుతుందని సచిన్ టెండూల్కర్ వంటి మాజీ క్రికెటర్లు అయితే సూచిస్తున్నారు. మీరేమంటారన్నది మీరు కామెంట్ ద్వారా మెన్షన్ చేయండి. Please like, subscribe and share. Thank you all. జై భారత్.